Praise the Lord. సాధారణంగా మనము ఇంట్లో ఒకవేళ భార్యాభర్తలం కానీ పిల్లలతో కానీ ఏదైనా గొడవ పడ్డామనుకోండి, మనలో సమాధానం ఉంటుందా? అది ఎవరి తప్పైనా కావచ్చు, నీ తప్పైనా కావచ్చు, లేక నీ భర్తదైనా కావచ్చు, లేదా నీ తప్పైనా కావచ్చు, నీ భార్యదైనా కావచ్చు, పిల్లలదైనా కావచ్చు, మీదైనా కావచ్చు. ఏది ఏమైనా కూడా మనము ఎవరినైనా అంటే ఎవరితోనైనా గొడవ పడినా ఏ విధంగానైనా మనము కనీసం ఆర్గ్యుమెంట్స్ అయినా కూడా మనకు ఒక విధమైన అశాంతి నెలకొంటుంది కదా మన హృదయంలో. నాకైతే నా ఎక్స్పీరియన్స్లో నాకు అలాగే ఉంటుంది. అంతేకాదు, నేను ఒక టీచర్ని కదా, నేను స్కూల్లో పిల్లల్ని కూడా ఒక్కొక్కసారి వాళ్ళ యొక్క బిహేవియర్ని బట్టి వాళ్ళు ఏది అంటే హోంవర్క్ చేయలేదనో, లేకపోతే స్కూల్కి లేటుగా వచ్చారనో, దేని గురించి అయినా కోపపడిన తర్వాత నాకు చాలా అశాంతిగా ఉంటుంది. నేను తర్వాత ఏం చేస్తానంటే వాళ్ళని దగ్గరికి పిలుస్తాను. ఇంటర్వెల్లో వాళ్ళని అదే పనిగా పిలిపించి ఎందుకు లేట్ అయింది, ఎందుకని హోంవర్క్ చేయలేదని మళ్ళీ ప్రత్యేకంగా అడిగి కనుక్కుంటాను. ఎందుకంటే క్లాస్ రూమ్లో అంతమందితో పాటు వాళ్ళ పట్ల ఒకవేళ నేను టైం తీసుకోలేకపోయినా తర్వాత అయినా సరే వాళ్ళని దగ్గరికి తీసుకొని వాళ్ళకు ఏమైంది, ఎందుకు అలా జరిగింది, ఇంకొకసారి అలా చేయొద్దు అని చెప్పి పంపిన తర్వాతనే నాకు మనసులో కొంచెం నెమ్మదిగా ఉంటుంది. లేకపోతే అదొక అశాంతి ఉంటుంది, అది ఇంకే అలాగే ఉంటుంది, అది కంటిన్యూ అవుతూ ఉంటుంది, నెక్స్ట్ డే వరకు కంటిన్యూ అవుతుంది. నెక్స్ట్ డేనే అయినా సరే నేను మళ్ళీ వాళ్ళతో మాట్లాడే వరకు నాకు ఆ అశాంతి అలా కొనసాగుతూనే ఉంటుంది. మరి అందరికీ అలాగే ఉంటుందని అనుకుంటాను. ఎందుకంటే చాలామంది గమనించరు, ఇలా జరిగింది, ఎందుకో మనసు ఇలా ఉంది అని అనిపిస్తూ ఉంటుంది, కానీ ఇది ఎందుకు అనేది మనకు అర్థం కాకపోవచ్చు. అయితే మనము ఒక మనిషితో మనిషికి కలిగినటువంటి ఆర్గ్యుమెంట్స్ వల్లనైనా లేకపోతే గొడవల వల్లనైనా మనకి ఇంత అశాంతి నెలకొన్నప్పుడు మరి దేవునితోనే మనకు సమాధానం లేదనుకోండి, అప్పుడు ఎలా ఉంటుంది? చాలామంది అడిక్షన్తో బాధపడే వాళ్ళ బాధ అదే ఉంటుంది. చాలామంది డిప్రెషన్లోకి ఎందుకు వెళ్తారు అంటే అదే వాళ్ళ బాధ. ఎందుకంటే they are going against the rules of God. దేవుడు ఒక ధర్మశాస్త్రమును పెట్టాడు. ఆ ధర్మశాస్త్రంలో మనకేం చెప్పాడు? ఆజ్ఞాతిక్రమమే పాపం. మనం పాపం పాపం అంటే ఏంటి పాపం, మేకడ పాపం చేస్తున్నా, నేను అసలు దొంగతనం చేయడం లేదంటారు. దొంగతనాలు, హత్యలు, లేకపోతే ఇంకేదో పెద్ద పెద్ద విషయాలు, పెద్ద పెద్దవైతేనే పాపములు, రాబరీ అట్లాంటివైతేనే పాపములు, హత్యలు, నరహత్యలు ఇలాంటివైతేనే. కానీ మనము చేసే చిన్న చిన్న పాపాలు ఏంటంటే ఆజ్ఞాతిక్రమము. దేవుడు చెప్పాడు, ఆజ్ఞను అతిక్రమించొద్దు. నీకు నీ తల్లిదండ్రులను నువ్వు సన్మానించాలంటే నువ్వు నీ తల్లిదండ్రులు చెప్పినట్లు వినాలి కదా. అదే మరి నువ్వు తల్లిదండ్రులు చెప్పినట్లు వినకపోతే అది పాపమే కదా. మరి తల్లిదండ్రులు ఏం కోరుకుంటారు? నీ శ్రేయస్సును కోరుకుంటారు. మరి నువ్వు చెడ్డ అలవాట్లు కలిగి ఉన్నావంటే అది వద్దు అని చెప్తారు కదా తల్లిదండ్రులు. మరి నువ్వు చేస్తే అది పాపమే కదా. ఇలాంటివన్నీ కూడా మనము పాపాలు కాదులే అని అనుకుంటూ ఉంటాము. మరి దేవుడైతే మరి ఎందుకని మీరు పాపం మూవీస్ చూడటం పాపం ఎలా అవుతుంది? చాలామంది తమను తాము అడ్జస్ట్ చేసుకునేది ఏమంటే, మేము మూవీస్ చూస్తాము, అయితే వాటిలో మంచిని మాత్రమే తీసుకుంటాము, చెడుని మేము అసలు పట్టించుకోము అంటారు. పట్టించుకోకుండా ఉండడం అనేది అసాధ్యం. మన జీవితాలలో తప్పనిసరిగా ఆ చెడుది కొంచెమైనా ప్రభావం చూపిస్తుంది. కొంతమందిలో ఎక్కువ ప్రభావం చూపించవచ్చు. అందుకే కదా ఈ లోకంలో నేను ఫలానా మూవీ చూసి ఇలా చేశాను, ఇలాంటి హత్య చేశాను, ఫలానా మూవీ చూసి నేను ఇలా దొంగతనం చేయడం నేర్చుకున్నాను అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు యూట్యూబ్లో వచ్చేవన్నీ కూడా అలాంటివే. యూట్యూబ్లో కొన్ని కొన్ని ఏవైనా షోస్ కానీ, లేకపోతే అక్కడ వచ్చే ఛానల్లో కొన్ని కొన్ని ఛానల్లో ఏవేవో చూపిస్తూ ఉంటారు. వాటిని చూసి కూడా మంచి నేర్చుకునే వాళ్ళు కొందరైతే, చెడు నేర్చుకునే వాళ్ళు కొంతమంది. ఈ మధ్యనే కోల్కతాలో అనుకుంటా ఒక చిన్న బాబు ఒక అమ్మాయిని హత్య చేశాడు. ఏంటంటే చాలా చిన్న విషయం కదా, అతనికి ఏదో కావాలనుకున్నాడు, వెళ్ళాడు. అయితే అక్కడ ఆ అమ్మాయి చూసిందని ఆ అమ్మాయిని హత్య చేయడం జరిగింది. ఇలా చాలా చిన్న విషయాలు, కానీ ఆ పిల్లవానిలో ఉన్నటువంటి ఆ యొక్క ప్రభావం ఏదైతే ఉందో, దేనివల్ల ప్రభావితుడయ్యాడు, అది ఎంత గొప్పగా అతని మీద పనిచేసిందో చూసారా? యవనస్తులైనా అంతే, వాళ్ళు తమకు కొంతమంది మీద ఇష్టం కలగడం, అయిష్టం కలగడం, ద్వేషించడం, ఇలాంటివన్నీ కూడా కొన్నిసార్లు మనం ఇంట్లో వాళ్ళని చూసి నేర్చుకుంటాము, మూవీస్ని చూసి నేర్చుకుంటాము, నాటకాలను చూసి నేర్చుకుంటాము, లేకపోతే చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్ చూసినా ఏవైనా చూసి నేర్చుకోవచ్చు. వాటి నుంచి మనకు ప్రభావం లేదని అనడానికి వీలు లేదు. అందుకే దేవుడు అంటున్నాడు, మీరు అల్లరితో కూడిన ఆటపాటలు ఉండొద్దు అని చెప్పాడు. కల్పనా కథలకు పోవద్దు అని చెప్పాడు. కానీ మనం పోయేదే కల్పనా కథలకు. మూవీస్ అంటే ఏంటి? కల్పనా కథలే. నావల్స్ అంటే ఏంటి? కల్పనా కథలే. మనం చూసేదన్నీ కూడా అవే కదా. చాలాసార్లు మనం వాటి వల్ల ప్రభావితం అవుతూ ఉంటాం. అయితే ప్రభువు నుంచి మనకు సమాధానం కలగాలంటే, మరి ప్రభువుతో సమాధానం మనం కలిగి ఉండాలంటే ఆయన ఏం చేశాడు? ఒక్కసారి ఆయన దేవునితో మనం సమాధానం కలిగి ఉండాలంటే దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు మనకి ఏం చేశాడో చూడండి. ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండిన ద్వేషమును, అనగా విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమందు కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను అన్న మాటను మనం చూసినట్లయితే, ఆయన ఎంత గొప్ప త్యాగం మన కోసం చేశాడు. ఆయన ఆ విధిరూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రంను తన శరీరమందు కొట్టివేశాడు. అంటే విధిరూపకమైన ధర్మశాస్త్రం అంటే ఏంటి? యూదులలో ఉన్న మతపరమైన రూల్స్ అన్నమాట. అవి వాళ్ళల్లో వేళ్ళు పోయాయి. ఆ మతపరమైనటువంటి ఆ విధిని, ఆ విధిరూపకమైన ఆ ధర్మశాస్త్రాన్ని ఆయన శరీరమందు కొట్టివేశాడు. ప్రభువైన యేసుక్రీస్తు ఎల్లప్పుడూ కూడా దాని గురించి మాట్లాడుతూనే ఉన్నాడు. విశ్రాంతి దినంలో స్వస్థపరిస్తే వాళ్ళకి ఇష్టం ఉండేది కాదు. అలాంటి పనులు దేవుడు మరి అనేక విషయాలలో చాలా రివల్యూషనరీగా ప్రవర్తించాడు. రక్తస్రావం గల స్త్రీ తనను ముట్టుకుంది, అయినా ఆయన దాని గురించి ఏమీ అనలేదు. పాపం చేసిన స్త్రీని వాళ్ళు పట్టుకొచ్చారు, వ్యభిచారం చేసిన స్త్రీని. అయితే రాళ్లతో కొట్టకుండా ఆయన ఆమెతో మాట్లాడి ఆమె మనసు మారిపోయేలాగా చేశాడు. జక్కయ్య, సుంకరి వాళ్ళంతా వెలివేశారు, కానీ దేవుడు ఆయనను వెలివేయలేదు. అతని దగ్గరికి వెళ్ళాడు, అతడు మారిపోయాడు. సమరయ స్త్రీ ఒక వేశ్య అయినా సమరయులనందరినీ కూడా తన వైపుకు రాబట్టేలాగా దేవుడు ఆమె హృదయాన్ని మార్చగలిగాడు. ఇదంతా ఎందుకు జరిగింది అంటే, దేవుడు ఒక విధిరూపకంగా వాళ్ళల్లో ఉన్నటువంటి వేళ్ళూనుకొని పోయినటువంటి ఛాదస్థం అంటారు కదా, అది దానిని పోగొట్టాడు. కంప్లీట్గా పోగొట్టలేకపోయినా తన ప్రయత్నం అయితే తాను చేశాడు. ఎందుకంటే ఆయన ఇవన్నిటి నుంచి తప్పించడానికి, మనుష్యులను దాంట్లోంచి తప్పించడానికి ఆయన సిలువలో బలియాగం కావడం జరిగింది. ఈ విధంగా మనలో ఉన్నటువంటి ఆ పాపమును, సమస్తమైనటువంటి ద్వేషమును, మనలో ఉన్నటువంటి ప్రతి విధమైన దుర్గుణాలను మరి క్షమించేలాగా దేవుని క్షమాపణ కొరకు తానే బలైపోయి బలియాగం అర్పించడం ద్వారా మనకందరికీ కూడా క్షమాపణ, మనకందరికీ కూడా నిత్య జీవమును ఆయన సిద్ధపరచగలిగాడు. యేసయ్య తన శరీరం మందు దానిని కొట్టివేయడం జరిగింది. శిలువ పైన బలియాగమైతే తప్ప అది కొట్టివేయబడడం జరగలేదు. కాబట్టి ఇప్పుడు మనమందరం కూడా ఒకటే, అంటే దేవునితో మనల్ని ఏకం చేశాడు. మన మధ్య దేవునికి మనకు మధ్య ఉన్నటువంటి ఆ అశాంతి, ఆ అసమాధానంను ఆయన తీసివేసి మనకు సమాధానము కలుగజేశాడు. ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తే మనకు సమాధానము. ఆయన సమాధానకర్త అని ఆల్రెడీ దేవుడు ఎప్పుడో ప్రవచనాత్మకంగా యెషయా గ్రంథంలో చెప్పాడు. ఆయనకు ఒక పేరు పెట్టబడింది కదా, ఆయన ఎలాంటి దేవుడు అని పేరు పెట్టాడు? పుట్టబోయే ఆ శిశువు ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు కదా. మరి సమాధానకర్తకే కర్తయగు అధిపతి ఆయన.
అంటే సమాధానానికే ఆయన కర్త. అందుకే మనలో ఎక్కడైనా అసమాధానం ఉన్నదా? ఎవ్వరి మధ్య అయినా అసమాధానం ఉన్నదా? వెంటనే క్రీస్తును మన మధ్యలోకి పెట్టుకుందాం. ఆయన మనకు సమాధానకర్త. ఆయన మనలో సమాధానమును కలగజేస్తాడు. మనం క్రీస్తును మన దగ్గర పెట్టుకుంటే, మన ఇంట్లో ఆయనను మనం కలిగి ఉన్నట్లయితే, మనం అసలు అలాంటి ఒక మరి కలతలు కలిగిన కలహాలు రేపేటువంటి ఆ పరిస్థితులు రాకుండా మనమే సర్దుబాటు చేసుకుంటాం. ఎలాగంటే సర్దుకుంటాం. ఇప్పుడు భర్త బాగా కేకలేస్తున్నాడు, భార్య నెమ్మదిగా అసలు ఏం మాట్లాడకుండా ఉందనుకోండి, కొద్దిసేపటికి అతనే గమ్మునైపోతాడు. అలాగే భార్య గట్టిగా కేకలేస్తున్నప్పుడు భర్త నిశ్శబ్దంగా ఉన్నాడంటే అది సమసిపోతుంది కొద్దిసేపటికి. ఆ తర్వాత వాళ్ళు నెమ్మదిగా మాట్లాడుకుంటారు. కానీ హీటెడ్గా అంటే గట్టిగా కోపం మీద ఉన్నప్పుడు చేసే ఆర్గ్యుమెంట్స్ ఎలా ఉంటాయంటే మన నుంచి వచ్చే మాటలు చాలా విపరీతంగా ఉంటాయి. ఆ మాటల వల్ల ఏమవుతుందంటే అనుకోని రీతిగా కొన్ని మాటలు దొర్లుతాయి. ఆ మాటలు అవతలి వాళ్ళని హర్ట్ చేయవచ్చు, అవతలి వాళ్ళని చాలా బాధ పెట్టవచ్చు, అవతలి వాళ్ళు దాని వలన ఎలాంటి డెసిషన్ అయినా తీసుకునే పరిస్థితి రావచ్చు. కాబట్టి అంత స్థితికి మనం పోకుండా ఉండాలంటే ఒకరు మాట్లాడేటప్పుడు ఇంకొకళ్ళు కంప్లీట్గా గమ్మునైపోయి అస్సలు మాట్లాడకుండా ఉండి ఆ తర్వాత నెమ్మదిగా వాళ్ళు కామ్గా ఉన్నప్పుడు మనము డిస్కస్ చేసుకోవాలి. డిస్కస్ చేసుకున్నప్పుడు ఈ కంప్లీట్గా ఆ యొక్క ఏదైతే గొడవ ఉందో ఆ గొడవ అంతా కూడా సమసిపోతుంది. ఇలాంటి చిన్న చిన్న చిట్కాలు, అంటే చిట్కాలంటే అది జ్ఞానము, దైవిక జ్ఞానము. అది చిట్కాలు అని మనకు అనిపిస్తుంది, కానీ అది దైవిక జ్ఞానము. ఆ దైవిక జ్ఞానమును మనం కలిగి ఉన్నప్పుడు మనము ఇలాంటి కలతలు కలిగేలాగా మన జీవితంలో మనమే ప్రవర్తించము. ఒకవేళ అవతలి వాళ్ళు ప్రవర్తించినప్పుడు మనము ఓపికతో సహనంతో దానిని మనము సర్దుకోగలము. అందుకే కదా అపొస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఆయన అంటాడు, మీ కోపము సూర్యుడు అస్తమించే వరకు మీ కోపము ఉండనీయకూడదు. కోపపడుడు కానీ పాపం చేయొద్దు. అంటే మనం కోపపడచ్చు. ఎప్పుడు ఎవరైనా పిల్లలు తప్పు చేసినప్పుడు తప్పకుండా కోపపడతాము. ఎవరు తప్పు చేసినా మనం తప్పకుండా కోపపడతాం. కానీ ఆ కోపము పాపానికి దారి తీయకూడదు. ఎంతోమంది కోపంలో ఇతరులను కొట్టడము, హత్యకు దారి తీసే, ఏమంటే క్షణికావేశం అంటారు. అది ఎందుకు వచ్చింది ఆ క్షణికావేశం అంటే కేవలము మన యొక్క కోపం వల్లనే కదా. అది మనము సరి చేసుకోగలము. ఎప్పుడైతే మనము దేవుని సన్నిధిని మనం కలిగి ఉంటామో అంతగా మనం కోపపడకుండా సహనంతో ప్రతిదానిని కూడా అడ్జస్ట్ చేసుకోగలుగుతాము. మరి యూదులు అలాగే యూదులు ఏం చేశారంటే, యూదులలో చాలా డిఫరెన్సెస్ వచ్చేసాయి. వాళ్ళు మనుషులందరినీ కూడా వేరు చేస్తూ వచ్చారు. తమ యొక్క తమ యొక్క ఇప్పుడు కుల వివక్ష ఏ విధంగా మన దేశంలో ఉన్నదో అలాగే ఆ యూదులు కూడా అందరిని కూడా విడివిడిగా చూస్తూ వాళ్ళను వేరుపరుస్తూ వచ్చారు. ఆ వేరుపరిచినటువంటి ఆ గోడలు వారి మధ్యలో ఉన్నాయన్నమాట. అందుకే ఆ ద్వేషము అనేటువంటి ఆ గోడని దేవుడు కొట్టివేశాడు. అదేవిధంగా మన సెరిమోనియల్ లా అంటారు కదా, అంటే ఆచారాలు అన్ని ఆచారబద్ధమైన పద్ధతులు పాటించడంలో ఆ విధంగా మనం చాలా కోల్పోతూ మనలో చాలా అశాంతిని రేకెత్తించే విధంగా మనం ప్రవర్తిస్తూ అనేకులను బాధ పెడుతూ వచ్చారు వాళ్ళు యూదులు. యూదులు కాని వారు వాళ్ళనే అన్యులు అంటారు వాళ్ళు. అలాంటి వాళ్ళని అందరినీ కూడా దగ్గరికి రానివ్వకుండా, ఆరాధనలో భాగం కానివ్వకుండా వాళ్ళ దూరంగా ఉంచుతూ వచ్చారు. అందుకే కదా పరిసయ్యుడు సుంకరి ఎంత దూరంగా ఉన్నారు. పరిసయ్యుడేమో ఆలయంలో దగ్గరికి వెళ్ళి దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేస్తున్నాడు. సుంకరేమో దూరంగా వెళ్ళి రొమ్ము కొట్టుకుంటూ ప్రార్థన చేస్తున్నాడు. కానీ దేవునికి ఆ దూరం అనేది లేదు. ఆయన ప్రతి ఒక్కరి హృదయాన్ని చూసేవాడు. ఆయన మన యొక్క దూరం కానీ దగ్గర కానీ చూసేవాడు కాదు. ఆ విధంగా వారు వారిని దూరపరుస్తూ వచ్చారు. ఆలయంలోనికి కూడా వారికి ప్రవేశం లేదు. అదేవిధంగా అనేక రీతులుగా అక్కడ విద్వేషము నెలకొల్పబడి ఆ విద్వేషము ప్రతి ఒక్కరి పట్ల చూపిస్తూ వచ్చారు. కానీ ఆయన మనకు శాంతికరమైన వాడై ఉన్నాడు. ఈ వచనంలో మనకు తెలిసేది ఏంటంటే క్రీస్తు మనకు, యేసయ్య మనకు శాంతిని, సమాధానమును తీసుకొస్తున్నాడు. ఎందుకంటే ఆయనే సమాధానమై ఉన్నాడు కాబట్టి. ఆయన బలియాగము, శిలువ పైన ఆయన చేసిన త్యాగము, అది మనకు అల్టిమేట్గా మనకు సమాధానమును తీసుకొచ్చింది. ఆ సమాధానము ద్వారానే, సమాధానము మనము ఆ కలుగుట ద్వారానే దేవునికి మనకు ఆ దూరాన్ని తీసివేశాడు. ఆయన కంప్లీట్గా మన మధ్య ఉన్న అడ్డుతెరను ఆయన చించివేశాడు. ఆ చిరిగిపోయింది. అది సిలువలో ఆయన మరణించగానే ఆ అడ్డుతెర చిరిగిపోయిందని వ్రాయబడింది కదా. అందుకే మరి హెబ్రీలకు రాసిన గ్రంథకర్త చెప్తాడు, మనం ఆయన కృపాసింహాసనం వద్దకు, కృపాసనం వద్దకు ధైర్యంగా వెళ్ళగలుగుతున్నాము. ఎందుకంటే ఆయన మనకు అడ్డు లేకుండా చేశాడు. మన పాపంలే మనల్ని అడ్డుకునేవి. అయితే ఎప్పుడైతే క్షమాహృదయంతో మనము పశ్చాత్తాపంతో దేవుని సన్నిధికి వెళ్తామో, మన మధ్యలో ఉన్నటువంటి ఆ గోడను, దేవునికి మనకు మధ్య ఉన్నటువంటి ఆ గోడను దేవుడు చీల్చివేశాడు కనుక మన యొక్క మన పాపములకు క్షమాపణ దొరుకుతుంది. మనం దేవునితో సమాధానం కలిగి ఎంతో ధైర్యంగా ఆయన కృపా సింహాసనం వద్దకు మనము వెళ్ళగలుగుతూ ఉన్నాము. ఇదంతా కూడా యేసయ్య మనకు తెచ్చిన ఆ సమాధానం వల్లనే కలిగింది. అందుకే ఆయన సమాధానకర్త. నీకు దేవునికి, నాకు దేవునికి సమాధానకర్త. కనుకనే మనము ప్రభువైన యేసుక్రీస్తు ద్వారానే మన పాపములను ఒప్పుకుంటున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు ద్వారానే మనము సమస్తమును ఆయనకు చెప్పుకుంటూ ఉన్నాము. ఆయన మనకు మధ్యవర్తి అయి ఉన్నాడు. ఆయన మనకు కొరకు విజ్ఞాపన చేసే దేవుడై ఉన్నాడు. ఆయన మన పక్షంగా వ్యాజ్యమాడే దేవుడై ఉన్నాడు. ఆయన మనకు ఒక అడ్వకేట్ లాగా ఉన్నాడు. మన పక్షంగా ఉంటాడు. ఆయన ఎల్లప్పుడూ మన పక్షంగా వాదిస్తూ ఉంటాడు. దేవుడు మనల్ని అన్ని విషయాల నుంచి కూడా యేసయ్య మనల్ని కాపాడుతూ వస్తున్నాడు. అందుకే మనము యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరించి దేవుని దగ్గరికి సమాధానంగా వెళ్ళడానికి దేవుడు మనకు కృప అనుగ్రహించునుగాక. ఇప్పుడు యేసయ్యలో మనమంతా కూడా ఒకటే, ఎవ్వరని లేదు, గ్రీసు దేశస్థుడని ఇంకెవరని లేదు, ఏ తేడా లేదు, స్త్రీలని లేదు, పురుషులని లేదు, ఇంకే తేడా కూడా లేదు. మనమందరం ఒక్కటే, ఒకటే శరీరము, ఒకటే బాప్తిస్వము. అందుకే మనమంతా ఒక్కటే శరీరంగా దేవుణ్ణి ఆరాధించగలవారమై ఉన్నాం. ఇదంతా ఎలా జరిగిందంటే ప్రభువైన యేసుక్రీస్తు ద్వారానే జరిగింది. ఈ ఐకమత్యం ద్వారానే అందరూ కూడా విశ్వాసులంతా కూడా ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుని దగ్గరికి మనము యాక్సెస్ పొందగలుగుతున్నాము. అలాగే ఆత్మీయంగా ఆయన యొక్క కృపను మనం అందరం కూడా పొందుకుంటూ సమాధానంతో జీవించగలవారమై ఉన్నాము. ఇంట్లో సమాధానము, సమాజంలో సమాధానము, సంఘంలో సమాధానము, మనం పనిచేసే స్థలములలో సమాధానము, ప్రతి చోట కూడా సమాధానం కలిగి ఉండడానికి మనం ప్రభువైన యేసుక్రీస్తును మన సొంత రక్షకునిగా అంగీకరించినట్లయితే మనము అదే విధమైనటువంటి గొప్ప సమాధానంతో, సంతోషకరమైనటువంటి సమాధానంతో మనం జీవించగలుగుతాము. ఎలాగైతే మంచి కాపరి ఎలాగా తన బిడ్డలను ఒక మంచి స్థలములు, పచ్చిక గల చోట్లు, శాంతికరమైన జలములు, ఆ విధమైన స్థలములలో నడిపిస్తాడో ఆ విధంగా నడిపిస్తాడు. కాబట్టి ఆయనను మనము ఫాలో అవుతూ క్రీస్తును పోలి నడుచుకునేలాగా మరి మన జీవితంలో దేవుడిచ్చిన ఈ గొప్ప బైబిల్ గ్రంథంలో నుండి మనం ఎలా జీవించాలో రాయబడిన నూతన నిబంధనల ప్రభువైన యేసుక్రీస్తు, మరి అపొస్తలుడైన పౌలు, ఇంకా అనేకులు చెప్పినటువంటి రీతిలో మనం నడుచుకుంటూ మనం సరైనటువంటి జీవితం జీవిస్తూ సమాధానం కలిగిన స్థితిలో మనం ఎల్లప్పుడూ ఉండడానికి దేవుడు మనకు కృప చూపించాలని ప్రార్థన చేద్దాం. దేవుడి కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధమైన దేవ, సర్వశక్తివంతుడా తండ్రి, మాకు సమాధానం కలుగజేయము.
తండ్రి, ప్రభువైన క్రీస్తును మేము సొంత రక్షకునిగా ఎరిగి సమాధానకరమైన స్థితిలో జీవించడానికి మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. మా ఇంట్లో, మా కుటుంబంలో ప్రతి ఒక్కరము ఒకరితో ఒకరు సమాధానం కలిగి ఉండుటకు, మేము ఉద్యోగం చేసే ప్రదేశంలో సమాధానము, మా ఇరుగు పొరుగు వారి మధ్య సమాధానము, సంఘములో, సమాజంలో మేము ఎక్కడ ఉన్నప్పటికీ అక్కడ సమాధానం కలిగి జీవించడానికి మాకు సహాయం చేయండి. సమాధానపరిచి వారు ధన్యులు అని మీరు చెప్పారు కదా నాయన, ఆ విధంగా మేము జీవించడానికి సహాయం చేయమని తండ్రి, దేవుని కుమారులుగా మేము పిలువబడుటకు కూడా సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాము. ఈ దినమంతా మాకు తోడైండి, మమ్మల్ని నడిపించమని మమ్మల్ని మేము మీ చేతులకు అప్పగించుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభువును మా ప్రియరక్షకుడు నాయన యేసుక్రీస్తు నామములో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.